హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక minivlog మీ అందరితో షేర్ చేస్తున్నానండి. విజయవాడ జంక్షన్ అయితే చూస్తున్నారు కదా, ట్రైన్లో ట్రావెల్ చేసి ఆఫ్టర్ 8 ఇయర్స్ తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నానండి. మా మామయ్య వాళ్ళు హజ్ యాత్రకి వెళ్తున్నారని పిలిస్తే వెళ్తున్నాము. ట్రైన్లో ట్రావెల్ చేసిన తర్వాత బస్సు ఎక్కాము. ప్రకాశం డిస్టిక్ అయితే వెళ్తున్నాము. ఫైనల్లీ అయితే రీచ్ అయిపోయామండి అమ్మమ్మ వాళ్ళ ఊరు సెంటర్ ఏరియా. సో అక్కడ నుంచి నడుచుకొని అయితే వెళ్తున్నాం, బై వాక్ వెళ్ళిపోవచ్చు. సో ఇవన్నీ మెమరీస్గా ఉంటాయని వీడియో క్యాప్చర్ చేసి నేనైతే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి అమ్మమ్మ వాళ్ళ ప్లేస్ అండి. ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేదు కాబట్టి ఇలా ప్లాంట్స్, ట్రీస్ అయితే వచ్చేసినాయి. సో అక్కడ నుంచి మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఫస్ట్ అయితే మేము అక్కడ ఒక పెద్ద సపోటా చెట్టు ఉంది. సరదాగా సపోటాలు కూడా కోసాను. పచ్చి పచ్చిగానే ఉన్నాయి, జస్ట్ వీడియో కోసం కోసాను. చూస్తున్నారు కదా. నెక్స్ట్ అక్కడ నుంచి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కనే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది. బిల్డింగ్ అయితే చూస్తున్నారు కదా, పెద్ద మామిడికాయ చెట్టు ఉంది. ఎన్ని మామిడికాయలు వచ్చినాయో. సో అలాగే ఆ పెద్దమ్మ వాళ్ళ ఆవులు కూడా ఉన్నాయి. ఆవులకైతే ఫస్ట్ టైం గడ్డి వేశానండి నేనైతే. మా పెద్దమ్మ పక్క నుండి ఏమనవు, వెయ్యి వెయ్యి అంటే వేశాను. సో అలా సరదా సరదాగా గడిచింది. అందుకే మెమరీ లాగా ఉంటుందని అన్నీ కూడా షేర్ చేసి వీడియోలో క్యాప్చర్ చేశానండి. నెక్స్ట్ లంచ్కి అయితే మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై సూపర్గా ఉంది. మా తాతయ్య అమ్మమ్మ ఫొటోస్ అండి. సో చూశారు కదా. నెక్స్ట్ ఇదొక మేనత్త వాళ్ళ ఇల్లు అండి. ఇక్కడైతే ఫుల్ గార్డెన్ లాగా ప్లాంట్స్, ట్రీస్ అయితే ఉంటాయి. సో బాగా ఎంజాయ్ చేసామండి. మీకు ఎలా అనిపించిందో వీడియో కూడా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో
दिखाती हूँ. అలీషా, ఇది మా మేనత్త ఇల్లు. ఇదిగో అబ్బకాయలు సరేనా? సపోటా, సపోటా, సపోటా కదా. అదే, అదే జీ, అదే.
వావ్.
अदे अजवान का झाड़ है। क्या बच्चा डाल को देते थे क्या हमारी मामी। ये तोड़ना, ये तोड़ना।
कोसी थोड़ा अच्छा है, रेड, हाँ।
अच्छा है नहीं? अलीशा दे। लो।
అలీషమ్మా.
रोज, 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 रोज।
అలీషా.
अदे आम के पिंदे भी कितने हैं।
ఓకే, तो వావ్.
ఫ్రెండ్స్, ఇది అంజీర్ చెట్టు. అదే, అదే, అదే. అంజీర్, అంజీర్, అంజీర్ పక్కేని నేను తోడుతుంటా.
అత్త వాళ్ళ ఇంట్లో ఇది సీతాఫలక్కాయ.
ఇది సీతాఫలక్కాయ.
సీతాఫలక్కాయ.
సీతాఫలం అమ్మా.
సీతాఫలక్కాయ. ఆమా భీ ఉన్నాయి. ఆమ పిందె ఉన్నాయి. యా, యా, కా, కా.
छोटा గోచా.
అది कितना अच्छा दिखता है, देखो. ఆమ కూడా ఉన్నాయి ఇక్కడ.
జాంకాయలు లేవు.
మా తాతయ్య అయితే తెలుగు టీచర్ అండి. ఆయన చదివించిన స్కూల్ కూడా క్యాప్చర్ చేశాను. ఇదే ఆయన స్కూలు. ఓకే, బాయ్ అండి.